హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో నేను Ragi soup అయితే చేసిన. యాక్చువల్గా ఎందుకు చేసినానంటే ఇప్పుడు బాగా చలికాలం, వాతావరణం కూడా చల్లగా ఉంది, అసలు వాన కూడా బాగా పడుతుంది. అందుకనేసి ఇంకా పిల్లలకి కొంచెం దగ్గు జలుబు అట్లాంటివి ఎక్కువగా ఉన్నాయి. ఇంకా వాళ్ళ కోసమని ఇలా Ragi soup అయితే చేసినాను. ఇది తాగితే కొంచెం గొంతు అనేది రిలీఫ్గా ఉంటుంది. అందుకనేసి నేను ఇంట్లోనే వాళ్ళ మా పిల్లల కోసం Ragi soup అయితే చేసినాను. చాలా బాగుంది. మరి ఈ Ragi soup అయితే మా పిల్లలు చాలా బాగా తాగినారు. ఫస్ట్ టైం ఇది నేను చేసుకోవడము. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా పిల్లలతో పాటు మేము కూడా తాగినాము. మాకు కూడా కొంచెం ఇది జలుబు దగ్గు అనేది అలాగా కొంచెం రిలీఫ్గా ఉంది. తాగేసరికి బాగుండింది. ఇంకా ఈ వీడియోలో చూపిస్తాను Ragi soup అనేది ఎలా చేయాలనేది. మీరు కూడా నచ్చితే చేసుకోండి. చూసే ముందర ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో చెప్తాను చూడండి. ముందుగా అయితే ఒక కప్పులో నాలుగు స్పూన్లు అయితే రాగి పిండి తీసుకోవాలి. ఈ రాగి పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా వంటలు లేకుండా ఇట్లా పతలాగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే పతలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇట్లాంటిది ఏదైనా ఒక పాత్ర పెట్టుకొని ఇందులో మనము ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలాగా రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. రెండు కానీ మూడు కానీ ఇలా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ అనేది కాస్త బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక నాలుగు తీసుకొని పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీసేసిన తర్వాత సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఆనియన్ కూడా చిన్న మీడియం సైజు తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి కూడా ఒకటి చాలు మనకు. పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటే పిల్లలు ఎక్కువ కారం అనిపిస్తుంది కదా, అందుకనేసి తక్కువనే వేసినాను. ఒక పచ్చిమిర్చి తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి కాస్త కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా ఏమైనా మన ఇంట్లో వెజిటేబుల్స్ ఉంటే చాలా వరకు చేసుకోవచ్చు. ఇంకా నాకు అయితే ఇంట్లో ఉండేది ఉండేది ఇవి క్యారెట్ బీన్స్ అయితే వేసినాను. ఇవి కూడా ఒక క్యారెట్ ఒక రెండు బీన్స్ అయితే ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా మీరు స్వీట్ కార్న్ ఉంటే, బఠానీ ఉంటే, క్యాబ్ ఇది క్యాబేజీ ఉంటే ఇట్లాంటివన్నీ వేసుకొని చేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర అవన్నీ లేవు, ఓన్లీ క్యారెట్ బీన్స్ ఉంటే వేసుకున్నాను. ఇంకా వేసిన తర్వాత ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కాస్త సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
ఇట్లా కలిపిన తర్వాత మనము ఈ రాగి సూప్ అనేది కొంచెం బాగా పతలాగా చేసుకోవాలి. అందుకనేసి కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఫోర్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఫోర్ కానీ త్రీ కానీ వేసుకుంటే పతలాగా వస్తుంది. మనం రాగి రాగి సూప్ ఎంత కావాలి అనుకుంటే అంత బట్టి వాటర్ అనేది ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ బాగా కెల్లుతున్నప్పుడు అందులో ఒక హాఫ్ అయితే మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా వాటర్ అనేది అట్లా బాగా కెల్లుతూ ఉండాలి. ఇంకొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, మరి ఎక్కువ వేసుకోవద్దు, తక్కువ అనిపించి వేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఇప్పుడు ఈ వాటర్ బాగా ఇట్లా కెల్లుతూ ఉన్నప్పుడు మనము కలిపి పెట్టుకున్నాం కదా రాగి పిండిలో వాటర్ వేసుకొని అదైతే వేసుకోవాలి. ఇప్పుడు ఇది స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుంటూ మళ్ళీ కలదిప్పుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఇట్లా ఈ విధంగా కలదిప్పుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కాసేపు అలాగనే కలదిప్పుకుంటూ ఉండాలండి. ఇట్లా చేసుకుంటే మనకు రాగి సూప్ అనేది చాలా బాగుంటుంది, చాలా పతలాగా ఉంటుంది. రాగి సూప్ తాగడానికి కూడా చాలా బాగుంటుంది. చూసారా? ఇంకపోతే ఈ విధంగా మనము చేసుకోవాలి. ఇంకా మీరు ఇంకా వెజిటేబుల్స్ ఇంట్లో ఉంటే కనుక ఇలాంటి చాలా రకాలైన వేసుకొని స్వీట్ కార్న్, బఠానీ, ఇట్లా క్యాబేజీ, ఇంకా క్యారెట్, బీన్స్ ఇవన్నీ వేసుకొని ఇంకా బాగుంటాయి. నా దగ్గర ఇవన్నీ ఏం లేక క్యారెట్, బీన్సే వేసుకొని చేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్లో ఈ విధంగా మనము ఈ రాగి సూప్ కొంచెం దగ్గర పడేలాగా ఇలా ఉంటే లాస్ట్లో ఫైనల్గా సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంకా పోతే ఇలా ఉండాలి మనకు. ఇట్లనే ఒక పది నిమిషాలు అలాగే కలుపు కలుపుతూ ఉండాలి. ఇంకా ఏమైనా మీకు లాస్ట్లో కొంచెం కారంగా లేకుండా అనిపిస్తే కనుక కొంచెం ఇంకొంచెం మిరియాల పొడి వేసుకోవచ్చు. ఇంకా ఉప్పు ఏమైనా తక్కువ అనిపింటే మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని కలిదిప్పుకోవాలి. ఇంకా నాకైతే ఫైనల్గా అన్నీ బాగా సరిపోయినాయి కాబట్టి లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇంకా లాస్ట్లో అయితే ఫైనల్గా ఇలా ఉండాలి రాగి సూప్ అనేది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా చూసారా, ఈ విధంగా అయితే పతలాగా ఉండాలి.
ఇలా చేసి చూడండి, రాగి సూప్ అనేది చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత కూడా గట్టి పడలేదు, ఇట్లాగానే ఉండింది, పతలాగా ఉండింది. ఇంకా పిల్లలకి మేమైతే తాగేసినాము. వాతావరణం బాగా చల్లగా ఉంది. ఇంకా పిల్లలకి గొంతు జలుబు వేయడం వల్ల గొంతు రావెక్కి ఇది తాగడం వల్ల కొంచెం రిలీఫ్గా అనిపించింది మాకైతే. ఇంకా మీరు కూడా ఇలా ఉంటే కనుక పిల్లలకి దగ్గు జలుబు ఇలా ట్రై చేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ